హలో అందరికీ, ఊరు వెళ్ళాం కదా, మా అమ్మ ఈరోజు మా కోసం మామిడికాయ చట్నీ చేస్తుంది. నాకు చాలా ఇష్టం అనమాట. మా మామ ఎక్కడో పని మీద బయటకు వెళ్తే తెలిసిన వాళ్ళు ఇచ్చారు, బాగా పెద్ద పెద్ద కాయలు ఇచ్చారనమాట. సో అందుకని చెప్పి వాటితో కొన్నింటిని పికిల్ పెట్టి ఇలా కొన్ని పచ్చడి చేసుకున్నాము. నాకైతే ఈ మామిడికాయ చట్నీ అన్న, మామిడికాయ పప్పు అన్న, మామిడికాయ పికిల్ అన్న చాలా ఇష్టం అనమాట. మా అమ్మ అయితే చట్నీ చాలా సింపుల్గా చేస్తుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ముందైతే మామిడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఉప్పు, కారం, ఫస్ట్ దీన్ని పౌడర్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చివరిగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలి. ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మామిడికాయ పచ్చడి వేసుకోవాలి. దీన్నంతా మంచిగా మిక్స్ చేసుకున్నామంటే చట్నీ రెడీ అయిపోతుంది. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే